ఓ నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మేము ఉదయాన్నే ఇంట్లో తులసి దగ్గర పూజ అయిన తర్వాత, అంటే నదికి వెళ్ళటానికి ఉదయాన్నే వీలు కాలేదు, అందుకని ఇంటి దగ్గర మాత్రమే ఒక టబ్లోని వాటర్ వేసి గంగా నదికి ఒత్తులు వదిలేసాము. ఇది అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ చేసుకున్నామండి. ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా వాంటమ్మ గారు నదికి వెళ్దాం అనుకున్నాం. గంగా నదికి అడిగారనమాట, వెళ్దాం వస్తావా అంటే సరే అంతకన్నా భాగ్యమా అనుకొని గంగా నది దగ్గరికి వెళ్ళాము. అంటే మా కొద్ది ఇంటికి దగ్గరలో ఉంది ఇది. మేము మొన్న మా అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వేరే ఘాట్కి వెళ్ళాము, ఇది ఇంకో వేరే ఘాట్ అనమాట. ఇక్కడ చాలా ఘాట్లు ఉంటాయి. ఈరోజు ఇక్కడ చాలా బీడిగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ కార్తీక మాసం ఎండింగ్ అనమాట వీళ్ళకి. మన ఇక్కడ మనకి అంటే మన సౌత్ సైడ్ మొత్తం కూడా అమావాస్య టు అమావాస్య లెక్క వేసుకుంటే వీళ్ళు పౌర్ణమి టు పౌర్ణమి లెక్క వేసుకుంటారు. వీళ్ళకి కార్తీక మాసం పూర్తి అయిపోయింది. మనకు కార్తీక మాసం మధ్యలో ఉన్నాం మేము మనం ఇప్పుడు వీళ్ళకి పూర్తి అయిపోయింది కాబట్టి ఇంట్లోని ప్రతి ఒక్కరు కూడా అంటే వీలైన వాళ్ళు రాగలిగిన వాళ్ళు తెల్లవారుజామునే మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతారు రావడము. ఇంటిలో చిన్న పిల్లల నుంచి ఇంకా పర్లేదు నడిచే వయసు ఉన్నంత అంతవరకు కూడా నదికి వచ్చి స్నానం చేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా నది స్నానంకి వచ్చేస్తారు.
నది స్నానంకి ఫ్యామిలీ ప్యాక్ టైప్ అన్నమాట. ఇంట్లో చిన్న నుంచి పెద్దవాళ్ళు అందరూ నది స్నానంకి వస్తారు. నది మొత్తము చాలా బీడిగా ఉంది. ఇక్కడ దేవుడి కోసమే పువ్వులు అన్నీ కూడా నది దగ్గర అమ్ముతున్నారు. ఇక్కడ చాలామంది కూడా ఓన్లీ చెంబు స్నానం చేయడానికి బట్టలు ఒకటి తెచ్చుకుంటారట. మొత్తం అన్నీ ఇక్కడే కొనుక్కుంటారట అందరూ. నేనైతే కానీ మన మనమైతే ఎలాగైతే చేసుకుంటామో నేను ఇంటి దగ్గర నుంచే సామాన్లు అన్నీ పట్టుకెళ్ళిపోయాను. చూడండి, సూర్యదేవుడికి మొత్తం స్నానం అన్నీ అయిపోయిన తర్వాత పూజ చేసుకుంటున్నారు ఇలాగా. ఇక్కడ మన పూజా విధానం ఫుల్ డిఫరెంట్గా ఉంటుంది, ఇక్కడ చేసేదంతా ఫుల్గా వేరేగా ఉంటుంది. ఇక్కడ సామాన్లు అన్నీ చూడండి తీసుకొచ్చి ప్రతి ఒక్కటి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఈ కార్తీక మాసంలోని ఈ పౌర్ణమి పూట నది స్నానం చేయడము చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. మన పెద్దవాళ్ళు కూడా ఫస్ట్ నుండి చెప్పేదనమాట. మన వైపు అస్సలు అస్సలు ఖాళీ ఉండవు శివాలయాలన్నీనా. ఇక్కడ ఈ రోజుతో మాత్రము కార్తీక మాసం పూర్తవుతుంది. పోయిన సంవత్సరం అయితే మా వారు నేను కలిసి కూడా నదిఘాటుకి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేసాము. కానీ ఈ సంవత్సరం అయితే కానీ నేను మా వాంటమ్మ కలిసి వెళ్ళాము.
ఇంకా ఇప్పుడు బీడు తగ్గింది. తెల్లవారుజామున మూడు గంటలకు వెళ్ళామంటే చాలా బీడిగా ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండదు. చాలామంది ముందు రోజు రాత్రే వచ్చేసి అక్కడికి వచ్చేసి ఉండి శివభజన చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తూ ఉంటుంటారు, పక్క నుంచి పూజలు అవుతూనే ఉంటుంది అన్నమాట. అది మన వచ్చిన వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళిన వారు వెళ్ళు వెళ్తూ ఉంటారు. ఈ పాట్నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి స్నానం చేస్తారనమాట. అంటే ఇక్కడ మొత్తము వంద ఘాట్లు ఎన్నో సంథింగ్ కానీ చాలా ఘాట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క ఘాట్ దగ్గర కూడా ఫుల్గా ఉంటాయి అన్నమాట. మేము ఇది అరౌండ్ టెన్ ఓ క్లాక్కి ఇలా వెళ్ళామన్నమాట. నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్ వెళ్ళాము. ఆ టైంలోనే చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా ఈ టైంలో కూడా వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. బీడు ఇంకా తగ్గింది. తగ్గిందంటే ఇప్పుడు ఎలా ఉందంటే తెల్లవారుజామున ఎంత రద్దీగా ఉంటుందో ఆలోచించండి. ఇంకా స్నానం అయిపోయింది. స్నానం అయిపోయిన తర్వాత మేము బయలుదేరిపోతున్నాము. బయలుదేరిపోతుండగా ఇక్కడ అందరు ప్రసాదాలు తీసుకుంటున్నారు. ఏంటా తీసుకుంటున్నారంటే చూస్తే వెళ్తే మనకి మూరి ఉండలు ఉంటాయి కదా, ఇక్కడ అదే నైవేద్యం అంట దేవుడికి. పావు ఫిఫ్టీ రూపీస్ చెప్పి నమ్ముతున్నారు అనమాట. చూడండి, ఈ రౌండ్గా ఉన్నవి డిఫరెంట్వి, అవి మన రెగ్యులర్గా వా తినే మూరి ఉండలు అనమాట. చెక్కల్లా చేసి అమ్ముతున్నారు ప్రసాదము. అలా అయిపోయిన తర్వాత ముందు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఆవిడ దానం తీసుకుంటుంది. అంటే ఏమైనా ఇస్తారంట, అంటే వాళ్ళ పూటకి సరిపోయినట్టు అనమాట, ఏదైనా ఇవ్వచ్చంట. నాకు ఇలాగ దానాలు ఇక్కడ తీసుకుంటారన్న సంగతి తెలియదు నా దగ్గర. మన ఊర్లో అయితే తెల్లవారుజామునే పంతులు వచ్చి తీసుకుంటారు, కానీ ఇక్కడ అలా ఉంటుందన్న సంగతి నాకు తెలియక నేనేం తీసుకొని రాలేదు. ఈవిడ బియ్యము అలాగే వాళ్ళ ఇంట్లో ఉన్న పిండి వస్తువులు ఇచ్చారనమాట. బియ్యం తేలేదు కదా, అందుకని నగదు రూపంలోని ఒక పూటకు సరిపోయినట్టుగా అమౌంట్ ఇచ్చేసి ఇంకా ఇంటికి వచ్చేసాము.